Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. ఈ స్టోరీని ఇక డైలీ ఒక ఎపిసోడ్ చొప్పున ఇస్తూనే ఉంటాను. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ప్లీజ్ స్టోరీ విని ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఉదయం నుంచి యామిని ఇంటిలో పని ఆపకుండా చేస్తూనే ఉంది. ఈ పని ఆ పని అని లేకుండా అన్ని పనులు తనే చూసుకుంటుంది. ఫుడ్ ఏమీ తినకపోవటంతో చాలా నీరసంగా అనిపించింది తనకి. కళ్ళు తిరుగుతున్నాయి. అయినా కూడా పని ఆపలేదు. పని మాత్రం అలా ఆపకుండా తల పట్టుకొని వర్క్ చేస్తూనే ఉండటం గమనించిన రజిత, ఏంటమ్మా నీరసంగా ఉందా అని అడిగింది. లేదంటీ, నేను పని చెయ్యగలను అని చిన్నగా చెప్పింది యామిని. నువ్వు పని చెయ్యగలవులే అని అంటూ రజిత బలవంతంగా యామినిని ఏం పని చేస్తున్నావు అంటూ సోఫాలో కూర్చోబెట్టింది. యామిని కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఇంతకీ నువ్వు మధ్యాహ్నం భోజనం చేశావా లేదా అని డౌట్గా రజిత అడుగుతుంటే యామిని సమాధానం ఏమీ చెప్పకుండా దిక్కులు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే తను ఫుడ్ తినలేదు. అలా తినలేదు అని మాత్రం చెప్పలేదు. అర్థమయ్యింది, నువ్వు ఫుడ్ తినలేదు కదా అంటూ రజిత కిచెన్లోనికి వెళ్ళి తనే ఒక ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని యామిని దగ్గరకు వచ్చింది. తినకుండా పని చెయ్యాలి అంటే ఎలా చేస్తావు, ఎన్ని రోజులు అని చేస్తావు, తింటేనే కదా నీకు ఎనర్జీ వచ్చేది అంటూ అన్నం కూర కలిపి ఆమెకు గోరు ముద్దలు తినిపిస్తే, వద్దంటి వద్దు అని మొహమాటంగా అంతకుమించి ఇబ్బందిగా అన్నది యామిని. ఎందుకు వద్దంటున్నావమ్మా, ఏమైంది? ఉదయం కూడా నువ్వు టిఫిన్ చేసినట్లు నాకు కనిపించలేదు, అందుకే ఇంత నీరసంగా ఉన్నట్లున్నావు. ఇక్కడ ఫుడ్ తినకుండా నిరాహార దీక్ష చెయ్యాలి అని ఏమైనా కంకణం కట్టుకున్నావా ఏంటి అని అడిగింది రజిత. అయ్యో అలాంటిది ఏమీ లేదంటీ అని ఉన్న విషయం చెప్పలేక ఇబ్బంది పడింది యామిని. మరి ఎందుకమ్మా, ఎందుకు ఇలా తినకుండా పస్తు ఉండి పనంతా చెయ్యాలి అనుకుంటున్నావా, తిను అంటూ మరొకసారి గోరుముద్దలు చేసి యామిని నోటి దగ్గర పెట్టింది రజిత. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఏమని చెప్పగలదు? చెప్పటానికి తన దగ్గర ఏమీ మాటలు లేవు. అందుకే ఏమీ చెప్పలేక మౌనంగా తలదించుకొని ఉంది యామిని. నాకు తెలుసమ్మా, వాడు నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు అని మీ ఇద్దరిని చూస్తుంటేనే అర్థమవుతుంది. కానీ వాడు చాలా మంచివాడమ్మా. వాడి మనసు తెలిసి నువ్వు మెలిగావు అంటే వాడంత మంచివాడు అమాయకుడు ఈ ప్రపంచం మీద ఎవరూ ఉండరు అని నీకే అర్థమవుతుంది అని ప్రియాంశ్ గురించి పొగుడుతూ మాట్లాడింది రజిత.
యామిని రజిత వైపు సూటిగా చూస్తూ, తల్లి మనసు కదా అలానే అనుకుంటుందిలే. అదే కూతుర్ని వేరే ఎవరైనా ఇలా బలవంతంగా పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్తే ఇలా మాట్లాడగలుగుతారా? లేదు, మాట్లాడలేరు. ఈమె కాదు, ఎవ్వరూ కూడా అప్పుడు సపోర్టివ్గా మాట్లాడరు. కొడుకు కాబట్టి సపోర్టు చేసి మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నా మీద ఎంత కోపం పగ లేకపోతే కనీసం తన ఇంటిలో నేను వంట చేశాను అని తినకుండా వెళ్ళిపోయాడు. అతను టీ పూల కుండీలో వేయటం యామిని చూసింది. అలానే టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపోవటం తన రూమ్లో ఉండి గమనించింది. అయినా అతనికి నా మీద అంత పగ ఎందుకు? తనకు చాలా బాధగా ఉంటుంది. తను వంట చేసినందుకే తినలేదా అని అనుమానం కూడా ఆమెలో కలిగింది. అలా చిన్నగా యామినికి మాటలు చెబుతూ కడుపు నిండా భోజనం తినిపించింది రజిత. రజితతో ఎక్కువ బ్రతిమిలాడించుకోకుండానే యామిని రజిత పెడుతుంటే కడుపు నిండుగా తిన్నది. ప్రియాంష్ ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలి అనుకున్న అమ్మాయి ముంబైలో ట్రైన్ ఎక్కి హైదరాబాద్లో దిగుతుంది. ట్రైన్ దిగిన వెంటనే తనకి తన లవర్ ఎదురుగా కనిపించాడు. అలా తన లవర్ని చూసిన ఆనందంలో ఆ అమ్మాయి బేబీ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అతనిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అతను కూడా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి నవ్వుతూ, వెళ్ళిన పని సక్సెస్ చేసుకుని వచ్చావు కదా, నాకు తెలుసు బేబీ నువ్వు ఇలా ఇచ్చిన పనిని సక్సెస్ చేస్తావు అని, అందుకే నీకే ఈ పనిని అప్పగించాను అని నవ్వుతూ అన్నాడు. ఆ మాట ఎందుకు అడుగుతావులే, అసలు అతని దగ్గర ఉండాలి అంటే నాకు ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? అమృత అమృత నువ్వే నా జీవితానికి అమృతధార అంటూ నా వెనకే తిరుగుతుంటాడు. అబ్బా, నువ్వు కూడా నా వెనక అన్నిసార్లు తిరగలేదేమో. అంటే ప్రియాంష్ ప్రేమించిన అమ్మాయి పేరు అమృత. అమృత ఇదంతా కూడా కావాలి అని ప్రియాంష్ని బాధ పెట్టడానికి ట్రాప్ చేసి మరీ చేసింది. కానీ ఆ విషయం ప్రియాంష్కు తెలియదు. అతడు నిజంగానే అమృతని ప్రేమించాడు. అమృత తనకి దూరం కావటానికి కారణం యామిని అనుకొని ఆమెకు ఇప్పుడు శిక్ష వేశాడు. ఇష్టం లేని వ్యక్తి వెనక తిరుగుతుంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? ఎన్ని రోజులు చాలా కష్టంగా గడిచింది.
ఎప్పుడు ఎప్పుడు అక్కడి నుంచి బయటపడతానా అని ఫీల్ అవుతూ ఉన్నాను తెలుసా. నువ్వు చెప్పావు అని అతనికి లవర్గా నటించటానికి వెళ్ళాను. ఈ 3-4 సంవత్సరాలు ఎంత నరకం అనుభవించానో అది నాకు మాత్రమే తెలుసు. ఇంకొకసారి ఎప్పుడూ కూడా ఇలాంటి పనులు ప్లీజ్ నాకు చెప్పొద్దు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. అది కూడా నీ మీద ప్రేమతో కాదు అని చెప్పలేక అతని దగ్గరకు వెళ్ళి లవర్గా నటించాను అని ఫేస్ అంతా కూడా వికారంగా పెట్టుకొని చెప్పింది అమృత. ఓకే ఓకే, అయిపోయిందేదో అయిపోయింది. ఇంకొకసారి ఇలాంటివి ఏవి జరగవలే. ఇప్పుడు నేను ఫుల్ హ్యాపీ అని అన్నాడు అమృత లవర్. వారంలో పెళ్ళి అంటూ ఒక్కసారిగా షాకింగ్ న్యూస్ చెప్పేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా గుండాగినంత పనైపోయింది. నువ్వు నాకు దూరం అయిపోతావు ఏమో అని ఎంత భయపడ్డానో తెలుసా. ఎలాగోలాగా కష్టపడి అతడికి దొరకకుండా తప్పించుకొని రైల్వే స్టేషన్ వచ్చేస్తే అక్కడికి కూడా వచ్చాడు. నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కాళ్ళు చేతులు వణికాయి ఒక్క క్షణం అక్కడ ప్రియాంశిని చూసి అని అన్నది. అమృత లవర్ ఒక్కసారిగా ఉలిక్కిపడినట్లుగా, ఏంటి స్టేషన్కి కూడా వచ్చాడా? మరి నువ్వు ఎలా తప్పించుకొని వచ్చేశావు? అతనిలో కంగారు, భయం, ఎక్కడ ప్రియాంశికి వాళ్ళ నాటకం గురించి తెలిసిపోతుందేమో, వాళ్ళ విషయం బయటపడుతుంది ఏమో అని. అదా, ఏదో ఒక చిన్న స్టోరీ చెప్పి వచ్చేసానులే. ఆ స్టోరీ నమ్మాడో లేదో నాకైతే క్లారిటీగా తెలియదు. ఒక చిన్న డైలమాలో పడిపోవటంతో తప్పించుకొని అక్కడి నుంచి వచ్చేశాను అని చెప్పింది అమృత. నీ మీద ఎటువంటి అనుమానం కలగలేదు కదా? అటువంటి ఛాన్సే లేదులే, నన్ను అంత బాగా నమ్మాడు కదా అని నవ్వుతూ అంటుంది అమృత. సరే, వారంలో పెళ్ళి అని మురిసిపోతున్నాడు కదా, ఎలా పెళ్లి జరుగుతుందో నేను కూడా చూస్తాను అని కన్నింగ్గా నవ్వుతూ ఉంటాడు అతను. ప్లీజ్ బేబీ, ఇంకొకసారి నువ్వు ఎప్పుడు నన్ను అతని దగ్గరకు పంపించాలి అని ట్రై చేయొద్దు. నిన్ను ఇష్టపడి అతని పక్కన నిలబడాలి అంటే నాకు ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? అతనిని గట్టిగా పట్టుకొని ఇంకొకసారి నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మనం పెళ్లి చేసుకుందాం. లేదంటే అతను వచ్చేస్తాడేమో, నాకు భయంగా ఉంది అని అన్నది అమృత. ఎవరికీ తెలియకుండా నేను జాగ్రత్తగా స్టేషన్కి వస్తేనే నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకొని నా దగ్గరకు వచ్చినవాడు ఇక్కడ హైదరాబాద్కి మాత్రం రాడు అని గ్యారంటీ ఏముంది? అందుకే ప్లీజ్ మనం త్వరగా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని భయంగా అన్నది అమృత.
అలాగే అలాగే చేసుకుందాం అంటూ అతని తలను ఆమె తలను ఢీకొడుతూ, ఇక్కడ చిన్న వర్క్ ఉంది, ఆ వర్క్ కంప్లీట్ అయిపోయిన వెంటనే మనం కూడా ముంబై వెళ్ళిపోయి అమ్మా నాన్నకి మన ప్రేమ విషయం చెబుతాను, వాళ్ళు ఒప్పుకుంటారు. అలానే మీ ఫ్యామిలీకి కూడా మన ప్రేమ విషయం చెప్పావు కదా అని అమృతని అడిగాడు అమృత లవర్. చెప్పాను అని ఆమె తల ఊపటంతో ఇక ప్రాబ్లం ఏమీ లేదు కదా, మా ఇంట్లో అయితే ఖచ్చితంగా నా ప్రేమని ఒప్పుకుంటారు అనే నమ్మకం నాకు ఉంది, నేను నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అన్నాడు. అలా ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళ గమ్యానికి. ఇక్కడ ప్రియాంశ్ ప్రేమించిన అమ్మాయి, ప్రియాంష్ని మోసం చేసి వెళ్ళిపోయిన అమ్మాయి అమృత అని రివీల్ చేశాను. కానీ అమృత లవర్ పేరు మాత్రం రివీల్ చేయలేదు. లవర్ అని ప్రస్తుతానికి చెప్తున్నాను. ఆ అబ్బాయి పేరు తర్వాత రివీల్ చేస్తాను. అలా 2 రోజులు వాళ్ళిద్దరూ హైదరాబాద్లోనే వాళ్ళు ఇచ్చిన వర్క్, వచ్చిన వర్క్ని కంప్లీట్ చేసుకుని ముంబై వెళ్ళిపోతారు. అమ్మాయి ఎప్పట్లా హాస్టల్లో ఉంటుంది. అబ్బాయి తన ఇంటికి వెళ్ళిపోతాడు. యామిని తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. తన జీవితం అంతా కూడా తనకే తెలియని విధంగా అయోమయంలో పడిపోవటంతో. అప్పుడే కరెక్ట్గా ఒక 4 సంవత్సరాల పాప రచన రచన అని పిలుస్తూ ఇంటి లోపలికి వచ్చింది. ఏంటబ్బా ఈ రచన పలకటం లేదు, ఎక్కడ ఉంది అని బుగ్గ మీద వేలు పెట్టుకొని ఇల్లంతా చూస్తూ ఉంది. అప్పుడే తన కాలేజీ ముగించుకొని ఇంటికి వచ్చి ఆ చిన్న పాప వెనక నుండి కళ్ళు మూస్తుంది రచన. తనని పట్టుకుంది రచన అని అర్థమైన పాప, రచన నువ్వే అని నాకు తెలుసు అని తన చిన్ని చేతులతో తన కళ్ళ మీద ఉన్న రచన చేతులను తీసి వెనక్కి తిరిగి నవ్వుతూ చూసింది. ఏంటే బుడంకాయ్, నాకోసమేనా ఈ ఇంటికి వచ్చి పిలుస్తున్నావు అని నవ్వుతూ అడిగింది రచన. నీకెన్నిసార్లు చెప్పాను నన్ను బుడంకాయ్ అని పిలవద్దని, నాకు అందమైన పేరుంది అని తన ముద్దు ముద్దు మాటలతో క్యూట్గా అంటుంది పాప. నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను నిన్ను నేను బుడంకాయ్ అని మాత్రమే పిలుస్తాను అని, అంది తప్ప వేరే పేరుతో పిలవటం నాకు నచ్చదు అని. సేమ్ పాప ఎలా అయితే మాట్లాడిందో రచన కూడా అలానే మాట్లాడింది. అబ్బా అని తల కొట్టుకుంటూ, నా పేరు హన్విక, హన్విక, అది పిలవటం ఇష్టం లేకపోతే హనీ అని పిలువు, అంతేకాని ఇలా బుడంకాయ్ అనొద్దు అని పౌరుషంగా గొంతు పెద్దది చేస్తూ మాట్లాడుతుంటుంది. ఈ మాటలన్నీ కూడా యామిని రూమ్లోనికి క్లియర్గా వినిపిస్తూ ఉంటాయి. ఆ చిన్న పిల్ల మాటలకి నవ్వుకుంటూ ఉంటుంది.
సరే నిన్ను అలానే పిలుస్తానులే, కానీ మీ నాన్న ఏం చేస్తుంటాడో చెప్పవే, అప్పుడు పిలుస్తాను అని అన్నది రచన. నేను చెప్పలేను అనుకుంటున్నావా? చెప్తాను చూడు, కార్యాలజిప్పు మా నాన్న వర్క్ చేసేది అని అన్నది. ఆ మాటకి అప్పుడే వచ్చిన రజిత అక్కడ ఉన్న రచన ఇద్దరూ కూడా పగలబడి మరీ నవ్వుతూ ఉంటారు. ఏంటో అర్థం కాని యామిని ఏంటబ్బా పాప ఏదో చెప్పింది అని ఆలోచిస్తూ కూర్చోన్నది కూడా రూమ్లో నుంచి బయటకు వచ్చింది. అది కార్యాల జిప్పు కాదే, మిరియాల చారు కాదు, కార్డియాలజిస్ట్ అని నవ్వు ఆపకుండానే చెప్పింది రచన. హా, నేను కూడా అదే కదా చెప్పింది అని మూతి తిప్పుకుంటూ అన్నది పాప. ముందు కార్డియాలజిస్ట్ అని పలకటం నేర్చుకోవే బోడంకాయ్, ఆ తర్వాత ఎలా పిలవాలో చెప్పొచ్చు అంటూ పాప తల మీద చిన్నగా కొట్టి తన రూమ్లోనికి వెళ్తుంది ఫ్రెష్ అవటానికి రచన. నేను కూడా అదే కదా అమ్మమ్మ చెప్పింది, ఎందుకు రచన నన్ను అలా అంటుంది అని అమాయకంగా ఫేస్ పెట్టి అంటుంది హని. ఆ పాప మాటలకి యామిని ఎన్నో రోజుల తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతుంది. ఆ నవ్వు విన్న రజిత, హన్విక ఇద్దరూ కూడా అలా యామిని వైపు చూస్తూ ఉండిపోయారు. అమ్మమ్మ ఎవరు తను, ఇంటిలో కొత్తగా కనిపిస్తుంది అని యామిని గురించి రజితను అడిగింది హని. తను మీ ప్రియాంశ మామయ్య ఉన్నాడు కదా, తన భార్య, అంటే నీకు అత్త అవుతుంది అని చెప్పింది రజిత. వావ్, అత్త చాలా బాగుంది, తన నవ్వు కూడా నాకు నచ్చింది అని యామిని దగ్గరకు వచ్చింది పాప. యామిని కూడా నవ్వుతూ పాపని దగ్గరకు తీసుకోవాలని కింద కూర్చొని రెండు చేతులను చాపుతుంది. ఆ మరుక్షణమే తన చెవుల్లో భయంకరమైన తనని బాధ పెట్టే మాటలు వినిపిస్తాయి. నీ వల్లే, నీ వల్లే నా బేబీ చనిపోయింది. చిన్న బేబీ అప్పుడే నిండు నూరేళ్ళు నిండి మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది అనే మాటలు తనకు పదే పదే మారు మ్రోగిపోతున్నట్లుగా వినిపించటంతో కింద కూర్చొని ఉన్నది కాస్త ఒక్కసారిగా స్పీడ్గా పైకి లేచి పాపని దగ్గరకు తీసుకోకుండానే రూమ్లోనికి వెళ్ళి తలుపేసుకుంటుంది ఏడుస్తూ యామిని. అప్పటికే యామినికి దగ్గరగా వచ్చిన పాప అలా యామిని రూమ్లోనికి వెళ్ళి తలుపేయటంతో ఉలిక్కిపడింది. యామిని లోపల ఏడుస్తూ ఉంటుంది. సారీ పాప, సారీ, నువ్వు అంత ప్రేమగా నా దగ్గరకు వచ్చినా కూడా నేను నిన్ను ప్రేమగా దగ్గరకు తీసుకోలేను. నేను చిన్నపిల్లల్ని చంపేస్తాను. నా వల్ల నీకు ఏమీ కాకూడదు, నీకే కాదు ఎవరికి ఏమీ కాకూడదు అని గుక్క పెట్టి మరీ ఏడుస్తూ ఉంటుంది.
పాప ఏడుపు మొహంతో రజిత వైపు చూస్తే ఏమైందో, యామిని ఎందుకు అలా రూమ్లోనికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుందో అర్థం కాని రజిత కూడా పాప దగ్గరకు వచ్చి తనకి ఏదో పని ఉన్నట్టుంది, అందుకే రూమ్లోనికి వెళ్ళింది, ఈసారి ఎప్పుడైనా వస్తుంది కదా అప్పుడు మాట్లాడొచ్చులే నువ్వు అని పాపని అక్కడి నుంచి పక్కకు తీసుకొని వస్తుంది. పాప మాత్రం ఆ రూమ్ వైపే చూస్తూ రజితతో వెళ్తుంటుంది. రెడీ అయ్యి వచ్చిన రచన, ఏంటే అలా బెదురు కళ్ళతో చూస్తున్నావు, ఏమైంది అని హనీని దగ్గరకు తీసుకొని అడిగింది. అది అత్త, నేను వస్తుంటే రూమ్ తలుపేసేసుకుంది, నన్ను దగ్గరకు తీసుకోలేదు అని సాగదీస్తూ నిదానంగా బాధగా చెప్పింది హనీ. అవునా, ఏం జరిగింది అని రజితని అడగటంతో ఆమె జరిగింది చెప్పింది. అంతా విని ఏదైనా పని ఉంటుందిలేమ్మా, అందుకని తలుపేసుకుంది, నువ్వేమీ బాధపడొద్దులే, ఇంట్లో అమ్మ ఒక్కటే ఉందా అని మాట మారుస్తుంది రచన. అవును ఒక్కటే ఉంది, నాన్న ఇంకా హాస్పిటల్ నుంచి రాలేదు అని చెప్పింది. రచన హన్వికతో మాట్లాడుతున్నప్పుడే ఆ ఇంటిలోనికి వస్తాడు ప్రియాంష్. అప్పటికే హనీ మాటలు అన్నీ కూడా ప్రియాంష్ వినే ఉంటాడు. ఆ మాటలకి చాలా కోపంగా అతడి పిడికిలి బిగుసుకుంటుంది. చిన్న పిల్ల ప్రేమగా దగ్గరకు వస్తుంటే దగ్గరకు తీసుకోవటం కూడా చేత కాదా? ఫేస్ మీదే తలుపు వేయటమేంటి? అతడిలో అసహనం పెరిగిపోయింది. అప్పుడే 7వ నెల కడుపుతో ఉన్న ఒక లేడీ ఆ ఇంటి లోపలికి వస్తూ, ఏంటి ప్రియాంష్ ఇంటి బయటే ఆగిపోయా, హన్వి నిన్ను లోపలికి రానివ్వలేదా అని సరదాగా నవ్వుతూ అడిగింది. అయ్యో అక్క, ఏంటి ఇంత కష్టపడుతూ ఇక్కడ వరకు వచ్చావు, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా అని అంటూ ఆమెను జాగ్రత్తగా తీసుకొని ఇంటి లోపలికి వస్తాడు. ఆ మాటలన్నీ విన్న హన్విక వెనక్కి తిరిగి అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ తన తల్లి దగ్గరకు వెళ్ళిపోయింది.